Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Kumbh Mela ఇది ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున, అంటే చాలామంది ఆ కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు. యాజ్ వెల్ యాజ్ కుంభమేళా అంటే 144 సంవత్సరాలకు ఒకసారి ఇంత పెద్ద కుంభమేళా జరుగుతుంది కాబట్టి ఈ వార్త చాలా వరకు అయితే అందరూ ఫాలో అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎస్పెషల్లీ ఈ వార్త, నేను ఇప్పుడు చెప్పబోయే వార్త కూడా క్వైట్ ఇంట్రెస్టింగ్ ఉన్నటువంటి వార్త. ఎందుకంటే ఈమెను చూడండి ఒకసారి, కుంభమేళాలో ఈమెనే హైలైట్గా నిలిచిందట. సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్గా మారిపోయిన పరిస్థితి. ఇంతకీ ఎవరు ఈమె? ఈమె బ్యూటిఫుల్ సాధ్వి ఈమె పేరు. ఈమె ఎవరు అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగ్రాజ్లో జనవరి 13 అంటే మొన్న మహాకుంభమేళా గ్రాండ్గా స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 26 వరకు కుంభమేళా జరగబోతోంది. 144 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడే ఈ మహాకుంభమేళాలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో సాధువులు కావచ్చు, ఋషులతో పాటుగా చాలామంది ప్రపంచం నలుమూలల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ప్రయాగ్రాజ్కి తరలి వస్తూ ఉంటారు. సో జనవరి 14న మకర సంక్రాంతి సందర్భంగా 2 కోట్ల మందికి పైగా భక్తులు స్నానం చేసిన పరిస్థితి కూడా ఉంది. అండ్ సినీ, వ్యాపార అండ్ క్రీడా రంగాలకు చెందినటువంటి పెద్ద స్థాయి ప్రముఖులు కూడా ఈ కుంభమేళాలో పాల్గొంటారు. ఎందుకంటే ఒక్కసారి అందులో ఆ కుంభమేళాలో స్నానం చేస్తే పూర్తిగా పాపాలన్నీ పోతాయి అనేది చాలా వరకు ఒక నమ్మకం కాబట్టి చాలా మంది వెళ్తూ ఉంటారు. సో మహాకుంభమేళాలో పాల్గొన్న ఓ మహిళ సాధ్వి, ఈమె పేరు సాధ్వి. ఆమె ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు, సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా వరకు వైరల్గా మారిపోతున్నాయి. వైరల్ అవుతున్న వీడియోల్లో ఓ సాధ్వి మెడలో రుద్రాక్ష పువ్వులమాల ధరించి నుదుటిపై తిలకంతో చాలా అందంగా కనిపిస్తోంది ఈమె. అండ్ దీంతో ఎవరి సాధ్వి అనే చర్చ పెద్ద ఎత్తున అన్ని చోట్ల నడుస్తోంది కాబట్టి అసలు ఎవరు ఈమె, ఎవరు సాధ్వి ఎవరు ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ ఈ వైరల్ అవుతున్నటువంటి ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు, ఈ సాధ్వి అనే ఆమె పేరు, పూర్తి పేరు హర్ష రిచార్య. 1994 మార్చి 26న మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించింది హర్ష రిచార్య. ఈమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఈమె ఒక మోడల్, యాంకర్ అండ్ యాక్టర్ కూడా. చూస్తేనే అర్థమవుతుంది కదా, వెరీ యాక్టివ్ అండ్ చాలా అందంగా ఉంది చూడడానికి కూడా. సో she only 30 సంవత్సరాలు అండ్ 2 ఏళ్ల క్రితమే ఇట్లా ఈ ఆధ్యాత్మిక జీవితం వైపు వెళ్ళిపోయినాను అన్నటువంటి మాట చెప్తున్నారు. సో ఈమె యాక్చువల్లీ ఒక model, anchor and as well as actor కూడా. పలు షోలకు కూడా ఈమె హోస్ట్ కూడా చేసింది.
అండ్ ఈవెన్ డెస్టినేషన్ వెడ్డింగ్స్లో ఆమె యాంకరింగ్ చేసింది. మన దేశంతో పాటుగా వేరే దేశాల్లో కూడా చాలా ఈవెంట్స్లో హోస్ట్ చేసింది తను. అనేక ఆధ్యాత్మిక ఆల్బమ్స్ ఏవైతే ఉంటాయో అందులో నటించింది కూడా. అయితే 2 ఏళ్ల క్రితం హర్ష రిచారియా ఇవన్నీ వదిలేసి ఆధ్యాత్మిక మార్గంలో తన జీవిత ప్రయాణం స్టార్ట్ చేసింది. తాను ఉత్తరాఖండ్లోని నిరంజని అఖారాకు చెందినటువంటి ఆచార్య మహామండలేశ్వర స్వామి శ్రీ కైలాసానందగిరి మహారాజ్ శిష్యురాలనని, ఆయన మార్గదర్శకత్వంలోనే ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించినట్టు హర్ష తెలియజేసింది. మరి రీజన్స్ ఏంటి, మరి ఏంటి అనేది తెలీదు. బట్ 2 ఏళ్ల క్రితం ఆమె ఇవన్నీ కూడా ఆమె ప్రొఫెషనల్గా చేసినటువంటి అన్నిటినీ కూడా వదిలేసి టోటల్గా ఆధ్యాత్మిక వైపు వచ్చేసినట్టు స్పష్టంగా తనే చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఈమె ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ అండ్ ఈమెకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారంటే నేను ఒకసారి చదివి వినిపిస్తాను. ఇన్స్టాగ్రామ్లో భారీగా ఈమెకి ఫాలోవర్స్ ఉన్నారు. సాధ్వి హర్ష రిచారియాకు ఇన్స్టాగ్రామ్లో 9 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె ప్రధానంగా తన ప్రొఫైల్లో మతపరమైన ఆధ్యాత్మిక అంశాలకు సంబంధించిన కంటెంట్ను చాలా వరకు షేర్ చేస్తూ ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ అదే కాదు, లైఫ్ స్టైల్, మేకప్కి సంబంధించిన వీడియోలను కూడా షేర్ చేసినప్పటికీ ఆమె కంటెంట్ ఎక్కువగా ఆధ్యాత్మిక అండ్ మతపరమైన అంశాల చుట్టే ఉంటుంది. సో ఈమె తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని చాలా స్ట్రాంగ్గా చేసుకుంది అనుకోవచ్చు. అండ్ 9 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారంటే మామూలు విషయం కాదు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్కే ఇట్లాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. మీరు ఒకసారి వెళ్ళి ఆమె ప్రొఫైల్ని కూడా చెక్ చేయండి, ఇన్స్టాగ్రామ్ని ఒక్కసారి చూడండి, ఆమెకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎట్లాంటి వీడియోస్ ఉన్నాయనేది కూడా మీరు కూడా చూడండి. అయితే 30 ఏళ్ల వయసులో పదవీ విరమణ అనేటువంటిది, అంటే ఆమె ప్రొఫెషనల్గా ఉన్నటువంటి ఇవేవైతే ఉన్నాయో, అంటే నటించడం కావచ్చు, యాంకరింగ్ చేయడం కావచ్చు, అవన్నిటిని కూడా వదిలేసి ఆధ్యాత్మికం వైపు వెళ్ళిపోయిన పరిస్థితి. సో మహాకుంభమేళాలో పాల్గొన్న సమయంలో సాధ్వి హర్ష రిచార్య మీడియాతో మాట్లాడుతూ, నేను శాంతిని వెతుకుతూ ఈ జీవితాన్ని ఎంచుకున్నాను, నన్ను ఆకర్షించిన ప్రతి దాన్ని విడిచిపెట్టి అంతర్గత శాంతి కోసం సన్యాస మార్గాన్ని తీసుకున్నట్టు తెలియజేసింది. సనాతన ధర్మ మార్గంలో నడిచే వారికి స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటున్నానని హర్ష చెప్పింది. ఆధ్యాత్మికం ఇట్లాంటి వాటిని ఎవరైతే వెళ్తూ ఉంటారో అండ్ ఇంత పెద్ద ఎత్తున ఫాలోవర్స్ ఉన్న చోట మీకు అందరికీ తెలుసు ట్రోలింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు కూడా షేర్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా కొంత కాంట్రవర్సీ కామెంట్స్ కూడా ఈమె పైన చాలా మంది చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే 2 నెలల క్రితం కూడా ఆమె ఒక ఈవెంట్ను హోస్ట్ చేసిందని, 2 ఏళ్లలో ఆమె సాధ్వి ఎలా అయింది అంటూ కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో ఆమెపై విమర్శలు గుప్పిస్తున్నారు. మరికొందరు తమ పోస్టులలో ఆమె ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ను ట్యాగ్ చేస్తూ మతపరమైన సాంప్రదాయాలను అగౌరవపరిచారని ఆరోపిస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆమె ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడైతే పోస్ట్ చేస్తుందో కొన్ని గంటల్లోనే కొన్ని లక్షల మంది చూస్తూ ఉంటారు. కాబట్టి ఈమె 2 నెలల క్రితమే ఒక ఈవెంట్ని హోస్ట్ చేసింది. మరి ఇక్కడనేమో 2 ఏళ్ల క్రితమే నేను అంతా కూడా వదిలేశాను, ఈ ప్రొఫెషన్ని నేను పూర్తిగా వదిలేసి ఆధ్యాత్మికం వైపు వచ్చాను అని చెప్తున్నారు. కానీ 2 నెలల క్రితమే ఒక షోని హోస్ట్ చేసింది, ఎందుకు ఇట్లా, అది కరెక్ట్ కాదు కదా, అలా చెప్పడం కరెక్ట్ కాదు కదా అనేది కొంతమంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అట్లనే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ను ట్యాగ్ చేస్తూ ఈ మతపరమైనటువంటి ఆధ్యాత్మికం వైపు ఉన్నానని చెప్తున్న ఈమె కొంతవరకు ఆమె అపియరెన్స్ కావచ్చు ఆర్ ఆమె మాటలు కావచ్చు కొంత అగౌరవపరిచేలాగా ఉన్నాయంటూ కూడా చాలామంది నెటిజన్లు కామెంట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఏదైనా సరే సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో ఐదర్ ఫుల్ ఆఫ్ నెగటివ్ లేదంటే ఫుల్ ఆఫ్ పాజిటివ్, ఈ రెండు ఉన్నటువంటి వాళ్ళే కొంతవరకు ఫేమస్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈమె చాలా అందంగా ఉండడమే కాదు, ఆధ్యాత్మికం వైపు చాలా ఎర్లీ ఏజ్లో వెళ్ళడం ఇదంతా కూడా చర్చకు దారితీసింది. అండ్ ఆమె అపియరెన్స్ కూడా కావచ్చు కొంతవరకు అట్రాక్ట్ చేస్తోంది. అందులో భాగంగానే ఆమె సోషల్ మీడియా ఫాలోవర్స్ కూడా 9 లక్షలకు పైగానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కుంభమేళాలో ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడ చాలామంది ఆమెతో ఫోటోలు దిగడానికి కావచ్చు, సెల్ఫీలు దిగడానికి కావచ్చు పోటీ పడుతున్న సిచ్యువేషన్. అండ్ ఆ తర్వాత ఆమె మాటలు చాలా వరకు ఆకర్షిస్తున్నాయనే మాట కూడా వినిపిస్తోంది. ఇప్పుడు కుంభమేళాలో ఈమె హైలైట్గా నిలిచిన సిచ్యువేషన్.